జిల్లాలో ప్రస్తుతం మండుతున్న ఎండల నేపథ్యంలో వేసవి తాపం నుంచి ఉపశమనం కలిగించడానికి కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు డాక్టర్ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో C camp Calvary temple office వద్ద ఉచితంగా చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెవరెండ్ ఆర్ఆర్డి సజీవరాజ్ హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం కల్వరి టెంపుల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వేణుబాబు మాట్లాడుతూ దైవ సేవకులు సతీష్ కుమార్ కోరిక మేరకు వివిధ అవసరాల కోసం బయటకు వచ్చే సామాన్య ప్రజలు, ప్రయాణికులు, వాహనదారులు, పాదచారుల దాహార్తిని తీర్చేందుకు నగరంలో ప్రధాన కూడలైన సి క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా కర్నూలు ఉమ్మడి జిల్లాతో పాటు తెలుగు రాష్ట్రాల్లో 17 ప్రాంతాల్లో వివిధ సేవా కార్యక్రమాలు కల్వరి టెంపుల్ చేపట్టిందని, ఇంకా ముందు ముందు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో 100కు ప్రాంతాలకు పైగా సేవా కార్యక్రమాలు విస్తరింపజేసేందుకు కల్వరి టెంపుల్ దైవ సేవకులు సతీష్ కుమార్ చర్యలు తీసుకుంటారని ఎగ్జిక్యూటివ్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరంలోని చర్చ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఆర్డి సజీవ్ సార్ గారిని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. వారు వచ్చినటువంటి వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి కార్యక్రమాన్ని మహిమకరంగా జరిగించుకోమని యేసు నామమున అడుగుతున్నాము.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచి.
కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట ఈ చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నాం. అనేక మంది ఇక్కడ ప్రయాణం చేసే వారందరూ కూడా వచ్చి ఈ చల్లని మజ్జిగ, చల్లని నీరు త్రాగి మేలు పొందాలని ప్రభు నామం బట్టి నేను కోరుకుంటున్నాను. దేవుడు కల్వరి టెంపుల్ పరిచర్య ద్వారా
ఒక్క నిమిషం ఉండండి, ఫోటో తీస్తున్నా, వీడియో. ఓకే, thank you. ఇంకా మళ్ళీ ఇంకా ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇవ్వండి.
చల్లని మజ్జిగ, చల్లని.
చల్లని మినరల్ వాటర్. మరి దైవజనులు కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ పి సతీష్ కుమార్ గారు మరి స్థాపించారు. ఇది ఇప్పటి నుంచి కాదండి, గత నాకు తెలిసి మరి 15 సంవత్సరాల క్రితం నుంచే ఈ యొక్క సేవా కార్యక్రమాలు హైదరాబాదులో మిగిలిన ప్రాంతాలు జరుగుతున్నాయి. ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చల్లని నీళ్ళు ఇవ్వడమే కాదండి, చల్లని మజ్జిగ కూడా ఇవ్వాలి మనం అనే ఒక ఉద్దేశంతో వారి యొక్క కార్యక్రమాన్ని ఏ ఒక్కరు ఎండ దెబ్బకు తగలకుండా మరి ప్రయాణం వెళ్తున్నారు, వస్తున్న వారు చక్కగా ఈ యొక్క చల్లని మజ్జిగ, చల్లని నీళ్లు తాగి వెళ్ళాలి అని వారి ఆశ. మరి ఇదే కాదండి, 2009లో కూడా వరదలు వచ్చినప్పుడు ఈ కర్నూలు ప్రాంతాన్ని ప్రేమించి మరి 4 DCMలు ఆహార పదార్థాలు మరి 200 మందితో వచ్చి వారు ఇక్కడ మరి పంపిణీ చేసి వెళ్ళారు. అదేవిధంగా కరోనాలో కూడా మరి 10 కోట్లు ఖర్చు పెట్టి మరి కరోనాలో కూడా మరి మొదటి విడతలో 10 కోట్లు ఖర్చు పెట్టి అందరికీ ఆహారం పంచారు. తెలంగాణ, ఒరిస్సా, ఆంధ్ర బోర్డర్ అన్నిటికీ. అదేవిధంగా మరి రెండు తర్వాత వచ్చిన కోవిడ్లో కూడా ఎక్కడైతే కల్వరి సెంటర్స్ ఉన్నాయో, కల్వరి చర్చెస్ ఉన్నాయో వాటిని అన్నిటినీ వైద్యం అందట్లేదని హాస్పిటల్ చేశారండి. ఇంతమంది మరి రావడం మాకు ఎంతో సంతోషం అండి. మరి దేవుడు మిమ్మల్ని కూడా బాగా దీవించాలని, మీ పిల్లల్ని, మీ కుటుంబాల్ని దీవించాలని, రాబోయే రోజుల్లో మీరు అనేక మందికి దీవెనకరంగా ఉండాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా కల్వరి టెంపుల్ తరపు నుంచి జరగాలని మేము మనసారా కోరుకుంటున్నాం. ఇప్పటికే 17 సెంటర్లు జరుగుతున్నాయి. 17 కాదు, సుమారుగా 100 సెంటర్లు జరగాలి. 100 సెంటర్లు ఇటువంటి సేవా కార్యక్రమాలు, చల్లని మజ్జిగ, చల్లని మినరల్ వాటర్ ఎవరిస్తారండి? ఎవరిస్తారు? కానీ సతీష్ కుమార్ గారు వారి ఆశ ఏంటంటే, మరి మనుషుల రూపంలోనే దేవుడు ఉన్నాడు కాబట్టి మనుషుల్ని ప్రేమిస్తే దేవుడిని ప్రేమించినట్టు మరి మనుషులకి సేవ చేయాలి అనే ఉద్దేశంతో వారి యొక్క సేవ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేశారు. ఇవి ఇంకా దిగ్విజయంగా జరగాలని, ఇంకా అనేక మందికి అనేక ప్రాంతాల్లో ఇవి ఏర్పాటు చేయాలని మేము మనసారా కోరుకుంటున్నామండి. మరి పిలవగానే మీరందరూ వచ్చి మాకు సహకరించినందుకు మీ అందరికీ మా నిండు ధన్యవాదాలు. Thank you అండి.